సీతాదేవి కోసం ఏర్పాటు చేసిన స్వయంవరంలో శ్రీరాముడు శివధనస్సుని విరిచిన విషయం అందరికీ తెలిసిందే. అయితే ఆ విల్లు వెనుక ఉన్న కథ మాత్రం ఎవరికీ తెలియదు. ఎంతో బలమైన శక్తివంతమైనది ఈ ధనస్సు. అటువంటి విల్లుని శ్రీరాముడు సులువుగా విరిచాడు. అలా సీతారాముల వివాహం జరిగింది. పురాణాల ప్రకారం శివధనస్సు పరమశివుడి దివ్యాయుధం. పురాణాలలో ఆయుధాలు అంటే విల్లు, బాణం. దేవుళ్ళ చేతిలో ఇవి ఎక్కువగా ఉంటాయి. శ్రీరాముడి దగ్గర నుంచి పరశురాముడు వరకు అందరి చేతిలో విల్లు ఆయుధంగా ఉంది. వాళ్ళు ఉపయోగించిన ఆయుధాలకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. ఈ విల్లుకి అపారమైన శక్తి ఉంటుందని నమ్ముతారు. వాటిని నాశనం చేయడం అనివార్యం. పురాణాల ప్రకారం దైవిక వాస్తుశిల్పి విశ్వకర్మ వీటిని రూపొందించారు. ఈ ఆయుధాలని శక్తి, శౌర్యం, దైవికానికి చిహ్నంగా భావిస్తారు. పురాణాలలో ఉన్న నాలుగు అత్యంత శక్తివంతమైన విల్లు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పురాణాలలో అత్యంత ప్రసిద్ధి చెందిన శక్తివంతమైన విల్లు గాండీవ ఒకటి. మహాభారత ఇతిహాసాలలో శ్రీకృష్ణుడు అర్జునుడికి మధ్య అనుబంధానికి గుర్తు ఈ గాండీవ. దీనితోనే అర్జునుడు కురుక్షేత్ర యుద్ధం చేసి గెలుపొందాడు. ఈ విల్లుని విశ్వకర్మ రూపొందించారు. ప్రకాశవంతమైన బాణాల వర్షం కురిపించగలిగే సామర్థ్యం దీనికి ఉంది. ఈ విల్లుకి మొత్తం నూట ఎనిమిది తీగలు ఉన్నాయని, వాటిని విరిచేయడం అసాధ్యమని కూడా చెబుతారు. గాండీవాని అర్జునుడు ఎంతో నైపుణ్యంతో ఉపయోగించారు. కురుక్షేత్ర యుద్ధంలో ఇది గొప్ప పాత్ర పోషించినది పురాణాలు చెబుతున్నాయి. హిందూ పురాణాలలో చెప్పిన మరొక శక్తివంతమైన విల్లు సారంగ్. రామాయణంలో శ్రీరాముడు ఈ విల్లును ఉపయోగించాడు. అపారమైన బలం దీనికి ఉందని చెప్తారు. ఈ విల్లుతో బాణం సంధిస్తే ఎంతటి వాడైనా నేలకొరగాల్సిందే. సీతాదేవిని రక్షించడానికి శ్రీరాముడు చేసిన పోరాటంలో రాక్షసులను సంహరించడంలో సారంగ్ కీలక పాత్ర పోషించింది. పది తలల రాక్షసుడు రావణాసురుని సంహరించేందుకు రాముడు సారంగ్ నుంచి బాణాన్ని ప్రయోగించాడు. చెడుపై మంచి సాధించిన విజయాన్ని ఈ విల్లు సూచిస్తుంది. పినాక విల్లు అంటే ఎవరికీ అర్థం కాదు. కానీ సీతా స్వయంవరంలో శ్రీరాముడు విరిచిన శివధనస్సు అంటే మాత్రం ఇట్టే గుర్తుపట్టేస్తారు. ముర అనే రాక్షసుడు కొమ్ము నుంచి ఈ విల్లుని రూపొందించారు. దీన్నే శివధనస్సు అంటారు. శివుడి ఆయుధం దక్ష ప్రజాపతి పినాక వినాశనానికి చిహ్నంగా ఉంటుంది. ఈ శివధనస్సును శ్రీరాముడు సులభంగా విరిచాడు. తర్వాత సీతాదేవితో శ్రీరాముడికి కళ్యాణం జరిగింది. మొత్తం సైన్యాన్ని, ప్రపంచాన్ని నాశనం చేయగల శక్తి పినాకకి ఉంది. విష్ణువు ఆరో అవతారం పరశురాముడు ఉపయోగించిన విల్లు పేరు విజయ. తన ప్రజలను అణిచివేసే రాజులను సంహరించడానికి పరశురాముడు ఆయుధం చేపట్టాడు. పురాణాల ప్రకారం ఈ విల్లుని పరమశివుడు స్వయంగా పరశురాముడికి బహుమతిగా ఇచ్చాడని చెబుతారు. ఇది దైవిక శక్తుల కలయికకి ప్రతీకగా చెప్తారు. శత్రువులను చంపడంలో ఇది కీలక పాత్ర పోషించింది. ఇతిహాసాలలో ధర్మాన్ని నిలబెట్టడంలో విజయ విల్లు పాత్ర ముఖ్యమైన భూమిక పోషించింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.